ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్ అని బీజేపీ నినాదాలు హోరెత్తుతున్న వేళ రాజకీయంగా ముఖ్యమైన ఉత్తరప్రదేశ్ లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఫిలిభిత్ సిట్టింగ్ ఎంపీగా ఉన్న వరుణ్ గాంధీ పేరు బీజేపీ తొలి జాబితాలో కనిపించలేదు. ఇదే ఇప్పుడు యూపీ పాలిటిక్స్ లో సరికొత్త చర్చకు దారితీసింది. ఫిలిభిత్ లో కొత్త అభ్యర్థిని దించడానికి బీజేపీ హైకమాండ్ నిర్ణయించుకున్నట్లు రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో వరుణ్ గాంధీ తీసుకోబోయే నిర్ణయం ఏమిటి అన్నదే ఇంట్రెస్టింగ్ గా మారింది. ఫిలిభిత్ నుంచి వరుణ్ గాంధీ పేరును బీజేపీ ప్రకటించకపోతే ప్లాన్ బి మీద చర్చలు సాగుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ వరుణ్ గాంధీని చేర్చుకోవచ్చు అన్న ఊహాగానాలు కూడా వస్తున్నాయి. ఒకవేళ అదే జరిగితే ఈ యువ నాయకుడిని అమేథీ నుంచి దించేయాలని కూడా ప్రయత్నాలు సాగుతున్నట్టు చెప్పుకుంటున్నారు. గత లోక్సభ ఎన్నికల్లో అమేథీలో రాహుల్ గాంధీని స్మృతి ఇరానీ ఓడించారు. ఈసారి అమేథీ నుంచి రాహుల్ గాంధీకి బదులు వరుణ్ గాంధీని బరిలోకి దించొచ్చన్నదే యూపీ పాలిటిక్స్ లో సాగుతున్న చర్చ. ఒకవేళ అదే జరిగితే రాజకీయంగా పెద్ద సంచలనమే ఇది. అయితే తాను అమేథీ నుంచి పోటీ చెయ్యట్లేదని వరుణ్ చెప్పినప్పటికీ నాటకీయ పరిణామాలు చోటు చేసుకోవచ్చంటున్నారు కొందరు. వరుణ్ గాంధీకి టికెట్ ప్రకటించకపోవడానికి ఆయనపై బీజేపీ పెద్దలకు అసంతృప్తే కారణమని చెబుతున్నారు. రైతుల ఉద్యమం, లఖీంపూర్ ఖేరీలో రేప్, హత్య ఘటన తరువాత బీజేపీ తీరును ఆయన విమర్శించడం ఆ పార్టీ అగ్రనేతలకు నచ్చలేదు. ఆ తరువాతి కాలంలో తన వైఖరిని వరుణ్ గాంధీ మార్చుకున్నారు. పనితీరు, విజయ అవకాశాల ఆధారంగా బీజేపీ అధిష్టానం 195 మందితో తొలి జాబితా సిద్ధం చేసింది. 80 ఎంపీ సీట్లున్న యూపీలో 51 సీట్లకు అభ్యర్థుల్ని ప్రకటించింది. అయితే వరుణ్ గాంధీ ప్రాతినిధ్యం వహిస్తున్న ఫిలిభిత్ పేరు ఫస్ట్ లిస్ట్ లో లేదు. 2009, 2014, 2019 ఎన్నికల్లో ఫిలిభిత్ లో వరుణ్ గాంధీ బీజేపీ టికెట్ పై గెలిచారు. అంతకుముందు 1989, 96, 98, 99, 2004 ఎన్నికల్లో వరుణ్ గాంధీ తల్లి మేనకా గాంధీ ఇక్కడి నుంచే విజయం సాధించారు. ఈ పరిస్థితుల్లో తరువాతి జాబితాలో వరుణ్ గాంధీ పేరును బీజేపీ ప్రకటిస్తుందా లేక ఆయన ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకుంటారా అన్నదే యూపీ రాజకీయాల్లో ఇప్పుడు చర్చనీయాంశమైంది.